మా ఇంట్లో హల్దీ చేసేదానికంటే ముందు పెళ్లి కొడుకుని చేస్తాము. దానికోసం ఈ రోజు నేను వేసుకునే అవుట్ఫిట్ అయితే చూపించేస్తాను మీకు. బాగా ట్రెండ్ అవుతుంది. ఈ 3 పీస్ సెట్ అయితే నేను వేసేసుకుంటున్నాను. దుప్పట కూడా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుండే. ఇప్పుడు నేను వేసుకున్న నెక్ పీస్ తో ఒక చిన్న జ్యువెలరీ సెట్ వచ్చింది కదా, అది ఆ సెట్ జస్ట్ 100 రూపీస్ మాత్రమే. చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దవి పెడదామని ట్రై చేశాను, కానీ నెక్ పీస్ కి అస్సలు మ్యాచ్ అవ్వలేదు. సో ఫైనల్ గా నేను వేసుకున్న అవుట్ఫిట్ అయితే ఇదన్నమాట. నాకైతే స్పెసిఫిక్ గా ఈ బ్రింజాల్ కలర్ చాలా బాగా నచ్చింది. అండ్ ఫైనల్ గా నేను వేసుకున్న అవుట్ఫిట్ కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. రెడీ అయిపోగానే మా పెద్దొదిన నా కోసం వేడి వేడిగా అట్లు వేస్తుండే. టకటకా తినేసి ఇంకా పెళ్లి కొడుకు దగ్గర కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోవాలి. నేను నా అల్లుడు ఇద్దరం పోటీ మీద తింటూ ఉన్నాము. తిన్న తర్వాత మా డాడీతో కలిసి ఒక రీల్ చేశాను, చూసేసేయండి.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత ఎట్లా రాసి ఉన్నా ఆ మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా.